ప్రభాస్ కల్కి సినిమా రిలీజ్కి దగ్గరవుతుండటంతో ప్రమోషన్స్ని జోరు పెంచారు యూనిట్ సభ్యులు అలాగే అభిమానులు. తాజాగా హైదరాబాద్ లో ప్రభాస్ కల్కి సంబంధించిన పోస్టర్ 170 అడుగుల కటౌట్ చూసి షాక్ అయ్యారట రాజమౌళి అలాగే మహేష్ బాబు. ఓ పెద్ద సినిమా అంటే అది రాజమౌళి సినిమానే. ఇప్పుడు మన రాజమౌళి మహేష్తో చేస్తున్నారు. సో మహేష్ అండ్ రాజమౌళి ఇద్దరూ కలిసి వెళ్తుండగా ప్రభాస్కి సంబంధించిన భారీ కటౌట్ చూసి ఇద్దరూ షాక్ అయ్యారట. తర్వాత ఎంతో ఆనందించినట్టుగా అయితే తెలుస్తోంది. సో కల్కిలో ప్రభాస్ కమల్ హాసన్ పాత్రలకి పురాణాల రెఫరెన్స్తో అయితేనే చేసినట్టు తెలుస్తోంది. కమల్ హాసన్ పాత్ర అయితే ఎంత భయానకంగానో ఆశ్చర్యకరంగానూ ఉంది. ఇక అమితాబ్ బచ్చన్ గారి పాత్ర అయితే అసలు ఊహించాల్సినటువంటి అవసరమే లేదు, అంత థ్రిల్లింగ్గా ఉంది. ఆయన కూడా ఫైట్స్తో దుమ్ము లేపినట్టున్నాడు ఈ వయసులో. ఇక ప్రభాస్ టికెట్స్ ధాటికైతే అందరూ కూడా ఠారెత్తిపోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ప్రభాస్ కోసం అభిమానులు ఏర్పాటు చేసిన తాజా కటౌట్ చూసి సూపర్ స్టార్ మహేష్ బాబు, మన రాజమౌళి సైతం ఆశ్చర్యం వ్యక్తం చేశారట. హైదరాబాద్ నడిబొడ్డున 170 అడుగుల భారీ కటౌట్తో ప్రభాస్కి అద్భుతమైనటువంటి కటౌట్ని ఏర్పాటు చేసేసరికి అందరూ షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. వైజయంతి మూవీస్ బ్యానర్లో దాదాపు 500 కోట్ల భారీ బడ్జెట్తో నాగ్ అశ్విన్ మన ముందుకు తీసుకొస్తున్నారు. మహానటి తర్వాత, ఒక ఆర్ట్ సినిమా తర్వాత, ఒక బయోపిక్ లాంటి సినిమా తర్వాత ప్రభాస్తో ఇంత భారీ బడ్జెట్తో చేస్తారని ఎవరూ ఊహించలేదు. మొత్తానికి రాజమౌళి లాగా మెగాఫోన్ పట్టారు నాగ్ అశ్విన్.